Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call 9676502888.
నమస్తే ఎవ్రీవన్, నేను మీ Nanditha, international certified yoga instructor మరియు డైటీషియన్. సో ఈరోజు మనం ఒక సింపుల్ ముద్ర గురించి తెలుసుకుందాం. ఈ ముద్ర ప్రాక్టీస్ చేసే ముందు ఈ ముద్ర వల్ల వచ్చే బెనిఫిట్స్ అయితే తెలుసుకుందాం. ఈ రోజుల్లో చాలామంది డయాబెటీస్తో సఫర్ అవుతున్నారు. అండ్ వరల్డ్ వైడ్ మన ఇండియా టాప్ 2లో ఉంది డయాబెటీస్ సఫర్ అయ్యే వాళ్ళల్లో. 70 ఇయర్స్ ముందు మాట్లాడుకుంటే డయాబెటిక్ కేసెస్ లేవు ఎక్కువగా. మన పెద్దవాళ్ళు అంటే గ్రాండ్ ఫాదర్స్ కానీ వాళ్ళు డయాబెటీస్తో సఫరం తక్కువ. ఇప్పుడు మనం చూసినట్లయితే మన పేరెంట్స్ కానివ్వండి అండ్ వాళ్ళ పేరెంట్స్ అంటే ఒక జనరేషన్ నుంచి మాత్రమే డయాబెటీస్ కేసెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇంతకుముందు ఎందుకు లేవు అంటే డయాబెటీస్ అనేది జీన్స్ వల్ల రావచ్చు, కానీ కంపేర్ టు ముందు జనరేషన్తో చూసుకుంటే ఒక 70 ఇయర్స్ ముందు డయాబెటీస్ అనే డిసీజే లేదు, ఈ మెటబాలిక్ డిసార్డరే లేదు. ఇప్పుడు మాత్రమే ఎందుకు ఎక్కువ అవుతుంది అనేది మనం ఆలోచించుకోవాలి. అండ్ కొన్ని కొన్ని రీసెర్చెస్ ప్రకారం, కొన్ని కొన్ని సర్వేస్ ప్రకారం వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏం చెప్తుందంటే బై 2050 మన world wide more than 70% population డయాబెటీస్తో suffer అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని క్లియర్గా చెప్పింది. సో ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఏజ్, ముఖ్యంగా ఇంతకుముందు ఒక 10 ఇయర్స్ బ్యాక్ కూడా మనం మాట్లాడుకున్నట్లయితే 40 ఇయర్స్ దాటిన తర్వాత అడల్ట్ ఏజ్లో డయాబెటీస్తో సఫర్ అయిన వాళ్ళు ఎక్కువ. ఇప్పుడు మనం మాట్లాడుకుంటే gestational diabetes, during pregnancy and చిన్నపిల్లల దగ్గర నుంచి 25 ఇయర్స్ దాటిన తర్వాత ప్రతి ఒక్కరూ డయాబెటీస్తో సఫర్ అవుతున్నారు. కొంతమంది 20 to 23 years నుంచి కూడా డయాబెటీస్తో సఫర్ అవుతున్నారు. డయాబెటీస్ అనేది చాలా టైప్స్ ఉంటుంది, బట్ ఎక్కువగా పెద్దవాళ్ళు సఫర్ అయ్యే డయాబెటీస్ వచ్చి టైప్ 2 డయాబెటీస్ అనమాట. సో మన బాడీలో ప్యాంక్రియాస్ ఫంక్షన్ అనేది తగ్గిపోవడం వలన ఇన్సులిన్ ప్రొడక్షన్ అబ్నార్మల్ ఉంటుంది. ఇన్సులిన్ అనేది చాలా ఇంపార్టెంట్ హార్మోను. మనం ఏం తిన్నా సరే, మనం ఎలాంటి ఫుడ్ తీసుకున్నా దాంట్లో నుంచి మనకి ఎనర్జీ వస్తుంది. ఆ ఎనర్జీ అనేది మన బ్లడ్లో గ్లూకోజ్గా కన్వర్ట్ అవుతుంది. ఆ గ్లూకోజ్ అనేది నార్మల్గా ఉంటేనే మనం హెల్తీగా ఉన్నట్టు. అది నార్మల్గా ఉంచడానికి మన బాడీలో మెయిన్ ఆర్గాన్ ఏంటంటే ఎండోక్రైన్ ఆర్గాన్ ప్యాంక్రియాస్. ఈ ప్యాంక్రియాస్ అనేది ఇన్సులిన్ని ప్రొడ్యూస్ చేస్తుంది. ఆ ప్యాంక్రియాస్ పనితీరు తగ్గిందనుకోండి, ఇన్సులిన్ అనేది కరెక్ట్గా ఉండదు. దీనివల్ల మనకి ఏమవుతుంది, డిఫరెంట్ టైప్ ఆఫ్ డయాబెటీస్ వస్తూ ఉంటాయి. దాంట్లో మెయిన్ టైప్ 2 డయాబెటీస్. చాలా టైప్స్ ఉంటాయి. టైప్ 1 అనేది ఎక్కువగా చిన్నపిల్లలకు కానీ 18 ఇయర్స్ లోపల వాళ్ళకి కానీ వస్తూ ఎక్కువ ఉంటుంది. బట్ ఈ రోజుల్లో మనం తీసుకునే ఫుడ్ కరెక్ట్గా లేకపోవడం వలన, మన లైఫ్ స్టైల్ కరెక్ట్గా లేకపోవడం వలన, సరిగా నిద్రపోకపోవడం వలన ఈవెన్ అడల్ట్ వాళ్ళు కూడా టైప్ 1 డయాబెటీస్తో సఫర్ అవుతున్నారు. టైప్ 1 డయాబెటీస్ అంటే ఇన్సులిన్ ప్రొడక్షనే ఉండదు. సో ఇవన్నీ ఎందుకు ఇప్పుడు వస్తున్నాయి అంటే ఇన్సులిన్ 1 టైప్ 1 డయాబెటీస్ పెద్దవాళ్ళకు కూడా ఇప్పుడు ఎందుకు వస్తుంది అంటే మన లైఫ్ స్టైల్ కరెక్ట్గా లేకపోవడం వల్ల. సెకండ్ థింగ్ మన గట్టు, ఎన్ని చేసినా ఏం చేసినా మన గట్టు కరెక్ట్గా లేకపోతే మనకి 90% వరకు డిసీజ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇప్పుడు ఈ ముద్ర సూర్యముద్ర వెరీ పవర్ఫుల్ ముద్ర. ఈ ముద్ర జస్ట్ సింపుల్గా మన రింగ్ ఫింగర్ ఉంటుంది కదా, రింగ్ ఫింగర్ని థమ్తో క్లోజ్ చేయాలి. ఇలా క్లోజ్ చేసి థైస్ మీద ఉంచుకోవాలన్నమాట. సో దీన్ని సూర్యముద్ర అని అంటారు. ఈ ముద్ర పేరులోనే ఉంది చూడండి, సూర్యముద్ర, బగబగ మండుతుంది అనమాట. సో ఈ ముద్ర ప్రాక్టీస్ చేయడం వల్ల మనకి ఏమవుతుందంటే మన కడుపులో ఉండే అగ్ని, అగ్ని అంటే ఏంటి? Digestive juices. Okay, digestive juices కరెక్ట్గా ఉంటేనే హీట్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. హీట్ కరెక్ట్గా ప్రొడ్యూస్ అయితేనే డైజెషన్ ప్రాసెస్ కరెక్ట్గా ఉంటుంది. సో ఆ డైజెస్టివ్ జ్యూసెస్ అబ్నార్మల్గా అవ్వడం వలన మనకి ఏమవుతుంది, Indigestion, any stomach related issues వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఆ అగ్ని అనేది అకార్డింగ్ టు ఆయుర్వేదిక్ శాస్త్రం ప్రకారం అగ్ని అంటాం మనము. ఈ అగ్నిని అనేది మన బాడీలో ప్రొడ్యూస్ చేయడానికి ఈ సూర్యముద్ర అనేది యూజ్ అవుతుంది అనమాట. ఇలా మనం ప్రెస్ చేసుకొని ఇలా థైస్ మీద ఉంచవచ్చు. నార్మల్గా మనము మన స్పైన్ స్ట్రైట్గా పెట్టాలి. సో స్పైన్ స్ట్రైట్గా పెట్టిన తర్వాత ఇలా మనము మన బోత్ ఫింగర్స్ని క్లోజ్ చేసిన తర్వాత థైస్ మీద ఉంచాలి. Now deep and slow inhalation and exhale. Inhale, exhale. Again deep and slow inhalation, exhale. So ఇలా అగ్ని ముద్ర అంటాము. సో ఈ ముద్ర వల్ల బెనిఫిట్ చేసుకుందాం, ఎస్పెషల్లీ ఫర్ డయాబెటీస్. డయాబెటీస్లో ఏమవుతుంది, మనకు మన ప్యాంక్రియాస్ పనితీరు పెరగాలి అంటే ఇది డైరెక్ట్లీ లింక్డ్ విత్ this Mudra అనమాట. అంటే మన రింగ్ ఫింగర్ నుంచి మనం థమ్తో క్లోజ్ చేయడం వలన అగ్నిని అంటే సూర్యుని అగ్నిని మనం నేచురల్గా ప్రొడ్యూస్ చేయొచ్చు. ఇలా చేయడం వలన రోజుకి 10 మినిట్స్ నుంచి 15 మినిట్స్ వరకు ఈ ముద్ర ప్రాక్టీస్ చేయడం వల్ల, అట్లీస్ట్ 5 మినిట్స్ ఈ ముద్రను ప్రాక్టీస్ చేయడం వల్ల మనకి ఏమవుతుంది, మన ప్యాంక్రియాస్ అనేటివి, మన ప్యాంక్రియాస్లో సెల్స్ అనేటివి యాక్టివేట్ అవుతాయి. ఆ ప్యాంక్రియాస్ ఆర్గాన్ ఫంక్షన్ ఇంప్రూవ్ అవడం వల్ల ఏమవుతుంది, ఇన్సులిన్ లెవెల్స్ నార్మల్ అవుతాయి. ఇన్సులిన్ అనేది ప్రొడక్షన్ కరెక్ట్గా ఉన్నప్పుడు ఏమవుతుంది, మనము మన బాడీలో గ్లూకోజ్ లెవెల్స్ని ఎప్పుడూ న్యూట్రలైజ్ చేసుకోవచ్చు. సో మెయిన్గా మనకు డయాబెటీస్ని కంట్రోల్ చేయడానికి, ఎక్సెస్ గ్లూకోజ్ లెవెల్స్ ఉన్నప్పుడు కంట్రోల్ చేయడానికి అండ్ మన ప్యాంక్రియాస్ పనితీరుని ఇంప్రూవ్ చేయడానికి సూర్యముద్ర అనేది బాగా యూజ్ అవుతుంది. డయాబెటీస్తో సఫర్ అవుతున్న వాళ్ళకి the best Mudra అని చెప్పొచ్చు. రోజు 5 నిమిషాల నుంచి 10 నిమిషాల వరకు చేయొచ్చు. సో మనం తీసుకునే ఫుడ్లో modifications, yoga therapy, okay, yoga stretches అనేవి కొన్ని స్పెసిఫిక్గా ఉంటాయి డయాబెటీస్ వాళ్ళకి.
Yoga therapy, mudras and డైట్ని మనం మోడిఫికేషన్ చేసుకోవడం వలన ఫ్యూచర్లో బై the time ట్యాబ్లెట్ని మనం డోసెస్ తగ్గించుకుంటూ రావచ్చు, మన మెటబాలిజంని ఇంప్రూవ్ చేసుకోవచ్చు, మన ప్యాంక్రియాస్ ఫంక్షన్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ ముద్ర వలన, దీంతో పాటు డైటరీ మోడిఫికేషన్స్ వలన, దీనివల్ల మనకు డయాబెటీస్ అంటే గ్లూకోజ్ లెవెల్స్ని కంట్రోల్ చేసుకోవచ్చు. సో సైంటిఫిక్గా అయితే డయాబెటిక్స్ రివర్సల్ చేయలేం, కానీ ఆల్వేస్ మనం మన గ్లూకోజ్ లెవెల్స్ని ఎప్పుడు కంట్రోల్ చేసుకోవచ్చు. దానికి మెయిన్ యోగా అయితే second two main things yoga plus diet రెండు అనేవి చాలా ఇంపార్టెంట్. సో సూర్యముద్ర గురించి మాట్లాడుకున్నాం. ఎవరైతే బాడీలో హీట్ని ప్రొడ్యూస్ చేసి, హీట్ ప్రొడ్యూస్ చేస్తేనే మనకి డైజెస్టివ్ జ్యూసెస్ అనేవి ఉంటాయి కాబట్టి దానికి మనకు ఈ ముద్ర అనేది బాగా యూజ్ అవుతుందని చెప్పుకోవచ్చు. బ్యాలెన్స్డ్ ప్లేట్ అనేది ఎలా ఉండాలి, ఎలాంటి ఫుడ్స్ అనేటివి ఇంక్లూడ్ చేసుకోవాలో మాట్లాడుకున్నాం. చాలామంది చెప్పే కంప్లైంట్ ఏంటంటే, మ్యామ్ మేము ఇంట్లోనే తింటాము, ఇంట్లో హోమ్ మేడ్ ఫుడ్డే తింటాము ఎక్కువగా, బయట ఎలాంటి జంక్ ఫుడ్ తినము, బట్ మాకు డయాబెటీస్ ఉంది, బట్ మాకు ఫ్యాట్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయి, కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయి, మేము ఇంట్లోనే తింటున్నాం కదా, కానీ మాకెందుకు ఇలాంటి డిసీజెస్ వస్తున్నాయి, ఎందుకు మాకు కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంది, ఎందుకు ఉత్తుతూనే లావు పెరిగిపోతున్నాం, ఇలాంటి డౌట్స్ ఎక్కువగా ఉంటాయి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఇంట్లో తిన్నా సరే ఎంత క్వాలిటీ తింటున్నాం, ఎంత క్వాంటిటీ ఆఫ్ ఆయిల్ అనేది మనం కుకింగ్కి యూస్ చేస్తున్నాం, ఎలాంటి ఫుడ్స్ ఇంక్లూడ్ చేసుకుంటున్నాం, ఎలాంటి న్యూట్రియంట్స్ అనేటివి మన డైట్లో మనం ఇంక్లూడ్ చేసుకుంటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. చాలామంది మార్నింగ్ అంటే ఇది ఎగ్జాంపుల్, లేచిన వెంటనే ఏం చేస్తారు, బ్రేక్ఫాస్ట్లో ఎక్కువగా మన సౌత్లో అయితే ఎక్కువగా ఇడ్లీ, దోశ అలాంటివి ఎక్కువగా ఉంటాయి. లంచ్లో రైస్ ఉంటుంది, డిన్నర్లో మళ్ళీ రైస్ ఉంటుంది. సో ఇక్కడ మనం ఏం చేస్తున్నాం, ఎక్కువ కార్బోహైడ్రేట్ తీసుకుంటున్నాం. కార్బోహైడ్రేట్ వల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే, మనం ఏ పని చేయాలన్నా మనకి శక్తి అనేది అవసరం. ఆ శక్తికి కావాల్సిన ఎనర్జీ అనేది మనకి కార్బోహైడ్రేట్ నుంచి వస్తుందన్నమాట. మూడు పూటల మనం కార్బోహైడ్రేట్ ఎక్కువగా తీసుకోవడం వలన మన బాడీ పని చేయడానికి కానివ్వండి, మన సెల్స్ అనేటివి కొత్త సెల్స్ రావడానికి, మనలో రక్తం పెరగడానికి, మనకు మన మజిల్ని ఇంప్రూవ్ చేసే ప్రోటీన్ అనేది ఎంత తీసుకుంటున్నామో మనం మర్చిపోతున్నాం. ప్రోటీన్ అనేది 1 కేజీ బాడీ వెయిట్కి 0.8 గ్రామ్స్ వరకు ప్రతి ఒక్క పర్సన్ తీసుకోవాలి. ఇది ఫర్ ఒక హెల్దీ పర్సన్కి. కానీ ఎవరైనా సరే ఎలాంటి హెల్త్ కండిషన్స్ ఉన్నా వాళ్ళకి వాళ్ళ హెల్త్ కండిషన్ని బేస్ చేసుకొని ప్రోటీన్ రిక్వైర్మెంట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. బట్ ఎలాంటి డిసీజెస్ లేనప్పుడు ఒక హెల్దీ పర్సన్ రోజుకి 0.8 గ్రామ్స్ పర్ 1 kg body వెయిట్కి తీసుకోవాలన్నమాట.
So morning breakfast, lunch, dinner అన్నిట్లో కార్బోహైడ్రేట్ తీసుకుంటే ప్రోటీన్స్ పరిస్థితి ఏంటి? అండ్ మనకి ఎలాంటి డిసీజెస్ రాకుండా ప్రివెంట్ చేసుకోవడానికి మనకి యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండే ఫుడ్స్ కావాలి. సో ఎంతమంది ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ ఎక్కువగా కన్జ్యూమ్ చేస్తున్నారు, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. మనం ఇంట్లో తింటున్నామా బయట తింటున్నామా అనే దానికన్నా మనం తీసుకునే ఫుడ్లో మన బాడీ ఫంక్షన్కి కావాల్సిన న్యూట్రియంట్స్ ఎంత తీసుకుంటున్నాం, ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నాం అని మనము వైజ్గా ఆలోచించి అలాంటి ఫుడ్స్ తీసుకుంటే మెటబాలిక్ డిసీజ్ నుంచి ప్రివెంట్ చేసుకోవచ్చు. చాలామంది ఏం చేస్తారంటే టేస్ట్ పర్పస్ కోసం కానివ్వండి, ఇంకా దేనికోసమైనా కావచ్చు, ఆయిల్ అనేది ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. ఒక మనిషికి ఒక నెలకి ఒక హెల్దీ పర్సన్కి అర్ధ లీటర్ సరిపోతుంది. ఓన్లీ హాఫ్ లీటర్ వరకు ఒక మంత్కి ఒక పర్సన్కి సరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్యామిలీలో 4 మెంబర్స్ ఉన్నారనుకోండి, 4 మెంబర్స్కి ఎంత ఆయిల్ మనం యూజ్ చేయొచ్చు? 2 liters per month, not more than that. కానీ చాలామంది ఇళ్ళల్లో 6 లీటర్స్ అవుతుంది, 5 లీటర్స్ అవుతుంది, 7 లీటర్స్ కూడా అవుతుంది. బట్ ఇది ఫ్యాక్ట్. చాలామంది ఇలా చెప్పినా సరే మేము వాడట్లేదు అంటారు, కానీ తెలియకుండా కూడా వాడేస్తూ ఉంటారు. సో ఈ ఆయిల్ అనేది మనకి 1 ml oil నుంచి 9 కిలో క్యాలరీస్ వస్తాయి. అంటే మీరు 10 ml oil తీసుకుంటే 90 కిలో క్యాలరీస్ వరకు మనకు అక్కడే వస్తున్నాయి. సో మనం ఆయిల్ ఎంత ఎక్కువ తీసుకుంటే మనకి ఎనర్జీ అంత ఎక్కువ వస్తుంది. అంతకు తగ్గట్టు మనం పని చేయకపోయినా, ఫిజికల్ యాక్టివిటీ లేకపోయినా అది ఫ్యాట్గా కన్వర్ట్ అయిపోయి మన బాడీలో స్టోర్ అయిపోతుంది. దీనివల్ల మనం ఏమవుతాం, మన బాడీకి మనం ఉండవలసిన వెయిట్ కన్నా ఎక్కువ వెయిట్ అవ్వడం వల్ల ఓవర్ వెయిట్ కావచ్చు, ఒబేసిటీ కావచ్చు, ఇలాంటివి ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. సో హోమ్ మేడ్ ఫుడ్ అయినా సరే ఎంత ఆయిల్ యూస్ చేస్తున్నాం, ఎంత కార్బోహైడ్రేట్ తింటున్నాం, ఎంత ప్రోటీన్ తింటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. మన బాడీకి కావాల్సిన న్యూట్రియంట్స్ తగిన మోతాదులో యాడ్ చేసుకోవడాన్ని బ్యాలెన్స్డ్ డైట్ అని అంటారనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఒక లంచ్ తినేటప్పుడు ఆ ప్లేట్ ఎలా ఉండాలి, లంచ్కి కావాల్సిన మనము ఒక లంచ్లో ఎలాంటి ఫుడ్ ఇంక్లూడ్ చేసుకోవడం వలన ఎలాంటి న్యూట్రియంట్స్ వస్తాయి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. సో లంచ్లో మనము రైస్ అవాయిడ్ చేయమని చెప్పి నేను చెప్పను, రైస్ అనేది తినొచ్చు, బట్ క్వాంటిటీ అనేది ఎంత తింటున్నామో అనేది మనం చూసుకోవాలి. For example for normal healthy person 130 నుంచి 140 కుక్డ్ రైస్ వరకు ఇంక్లూడ్ చేసుకోవచ్చు. సో అది తీసుకున్న తర్వాత ఎంత రైస్ తీసుకుంటున్నామో అంత క్వాంటిటీ వరకు ఏ పప్పు అయినా పర్వాలేదు, పప్పు అనేది ఇంక్లూడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం రైస్ యాడ్ చేసుకున్నాం, రైస్ ఎంత యాడ్ చేసుకున్నామో అంత పప్పు యాడ్ చేసుకున్నాం. సో రైస్ నుంచి మనకి ఎనర్జీ వస్తుంది, పప్పు నుంచి మనకి ఫోలిక్ యాసిడ్ అండ్ ప్రోటీన్ వస్తుంది. సో పప్పులు తీసుకోవడం వల్ల మనకి ఏమవుతుంది, రక్తం అనేది పెరుగుతుంది, మజిల్ అనేది వస్తుంది, టిష్యూ రిపేర్ అనేది జరుగుతుంది. సో పప్పు నుంచి మనకు అది వస్తుంది. రైస్ యాడ్ చేసుకుంటున్నాం కాబట్టి రైస్ నుంచి మనకి కొద్ది గొప్ప ప్రోటీన్ వస్తుంది, దీంతో పాటు కొద్దిగా ఫైబర్ వస్తుంది, ప్లస్ మనం ఏ పని చేయడానికి కావాల్సిన కార్బోహైడ్రేట్ ఎనర్జీ అనేది వస్తుంది కాబట్టి రైస్ కూడా తీసుకున్నాం. సో అక్కడ మనకి ఎన్ని న్యూట్రియంట్స్ కవర్ అయ్యాయి, 2 న్యూట్రియంట్స్ కవర్ అయ్యాయి. ఇప్పుడు మనం కూరగాయల గురించి మాట్లాడుకుందాం. చాలామంది కూరగాయలు ఏదో తినాలి అన్నట్టు తింటూ ఉంటారు. అది కాదు, ఒక పూటకి ఒక మనిషి కనీసం 150 గ్రాముల వరకు కూరగాయలు తీసుకోవాలి. So rice 130 to 135 130 grams cooked rice తీసుకున్నాం, అంటే చిన్న కప్పు తీసుకున్నాం. దానికి ఎంత కప్పుకు సరిపడా పప్పు తీసుకున్నాం. సో నాన్ వెజ్ తీసుకునే వాళ్ళు 2 నుంచి 3 ఎగ్ వైట్లు కూడా యాడ్ చేసుకోవచ్చు. చికెన్ బ్రెస్ట్ 80 గ్రామ్స్ వరకు యాడ్ చేసుకోవచ్చు. ఫిష్ 120 గ్రామ్స్ వరకు యాడ్ చేసుకోవచ్చు. అలా యాడ్ చేసుకోవడం వల్ల మనకు కావాల్సిన మంచి ప్రోటీన్ అనేది దొరుకుతుంది అనమాట. సో ఇప్పుడు వెజిటేబుల్స్ 150 గ్రామ్స్ వరకు యాడ్ చేసుకున్నారనుకోండి. సో ఆయిల్ ఎక్కువ తేలకూడదు, ఆయిల్ అనేది డీప్ ఫ్రైడింగ్ ఉండకూడదు. డీప్ ఫ్రై కాకుండా నార్మల్గా వెజిటేబుల్స్, స్టీమ్డ్ వెజిటేబుల్స్ లైట్గా ఆయిల్లో ఫ్రై చేసుకొని తీసుకోవడం వల్ల 150 గ్రామ్స్ వరకు మనకి వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవడం వల్ల ఏమవుతుంది, మనకు కావాల్సిన వైటమిన్స్ అనేవి దొరుకుతాయి. వైటమిన్స్ వల్ల మనకేమవుతుంది, వైటమిన్స్ వల్ల మనకు ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది అండ్ మన బాడీలో ఇన్ఫెక్షన్స్ అనేది తగ్గడానికి కూరగాయలు బాగా పనిచేస్తాయి. సో ఇప్పుడు మనం ఏమేమి యాడ్ చేసుకున్నాం, రైస్, పప్పు, కూరగాయలు. ఇప్పుడు పెరుగు అనేది మనకి మన బాడీకి బోన్ డెన్సిటీని ఇంప్రూవ్ చేసేదానికి మంచి కాల్షియం దొరుకుతుంది. ప్రోబయోటిక్, మనం ఏది తిన్నా సరే అరగడానికి కావాల్సిన ప్రోబయోటిక్ అనేది పుష్కలంగా మనకి పెరుగులో దొరుకుతుంది. ప్లస్ పెరుగులో మంచి క్వాలిటీ ప్రోటీన్ కూడా ఉంటుందన్నమాట. సో ఒక ప్లేట్ మనం యాడ్ చేసుకున్నప్పుడు ఎన్ని యాడ్ చేసుకున్నాం, ఇప్పుడు ఒక పెరుగు యాడ్ చేసుకున్నాం, కూరగాయలు యాడ్ చేసుకున్నాం, దాల్ యాడ్ చేసుకున్నాం, రైస్ యాడ్ చేసుకున్నాం. ఇన్ని యాడ్ చేసుకున్నాం. దానిలో మనం పప్పు కూడా వేసుకోవచ్చు, సారీ పప్పులో మనము ఆకుకూరలు కూడా వేసుకోవచ్చు. ఆకుకూరల వల్ల కూడా మనకి రక్తం పెరుగుతుంది. సో ఇప్పుడు మనము ఒక లంచ్లో 5 ఫుడ్ ఐటమ్స్ యాడ్ చేసుకున్నాం. దాని కుకింగ్కి ప్రాసెసింగ్ కావాల్సిన ఆయిల్ అనేది కూడా యాడ్ చేసాం. ఆయిల్ కూడా తక్కువ యాడ్ చేసుకుంటే మంచిది. సో బేసిక్గా ప్రతి ఒక్క ఇండియన్, ప్రతి ఒక్క ఇంట్లో తినే మీల్ చాలా వరకు ఇలాగే ఉంటుంది. కానీ చాలామంది చెప్పేది ఏంటంటే, అయినా మేము బరువు తగ్గట్లేదు, బరువు పెరిగిపోతున్నామని. నేను క్వాంటిటీ ఎలా చెప్పాను, వెజిటేబుల్స్ అట్లీస్ట్ 150 గ్రామ్స్. నాకు తెలిసి చాలామంది అలా తీసుకోరు, పప్పు కూడా ఎక్కువగా తీసుకోరు అండ్ రైస్ అనేది ఎక్కువ తీసుకుంటారు, మిగతావి తక్కువగా చేసేస్తూ ఉంటారు. దీనివల్ల మనకేమవుతుంది, మన బాడీకి కావాల్సిన న్యూట్రియంట్స్ రావు, వెయిట్ అనేది పుట్టానైపోతాము, మెటబాలిజం తగ్గిపోతుంది, మెటబాలిక్ రిలేటెడ్ డయాబెటీస్ లాంటివి ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎప్పుడైతే మనం ఒక లంచ్ని ప్రిపేర్ చేసుకుంటున్నామో, లంచ్లో మనము తీసుకునే ఫుడ్లో ఒక ప్లేట్లో ఇవి డెఫినెట్లీ ఉండాలి. ఇలా డిఫరెంట్ ఫుడ్ గ్రూప్స్ అంటే 5 to 6 type of food groups మనం లంచ్ ప్లేట్ ప్రిపేర్ చేసేటప్పుడు యాడ్ చేసుకోవడం వలన మన బాడీకి కావాల్సిన ఆల్ న్యూట్రియంట్స్ దొరుకుతాయి, మెటబాలిక్ రేట్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, వెయిట్ అనేది పుట్టానవ్వం. ఎందుకంటే రైస్కి బదులు మిగతా కూరగాయలు కానివ్వండి, పప్పు ఎక్కువ తింటున్నాం, దానివల్ల మనకు ఫుల్నెస్ వస్తుంది. ఫుల్నెస్ ఎక్కువ రావడం వల్ల ఆకలి కూడా వేయదు. చాలామంది అనుకుంటారు రైస్ తక్కువగా తింటే మనకి ఆకలి వేస్తుంది కదా అని. ఆకలి అనేది రైస్ తక్కువగా తీసుకుంటే రాదు, ప్రోటీన్ తక్కువ తీసుకుంటే పెరుగుతుంది అనమాట. అంటే మనం ఏదైనా తినాలి, ఆకలి అనేది ఎక్కువ పెరుగుతుందంటే మన బాడీలో ప్రోటీన్ అనేది తక్కువగా ఉంది అని అర్థం. ఆ ప్రోటీన్ అనేది మనం తీసుకోవాలి అంటే ఎక్కువగా మనము పప్పులు కానివ్వండి, చిరుధాన్యాలు, నాన్ వెజ్లో అయితే fish, chicken breast, small fish, egg whites, yellow అయితే ఒకటి తీసుకోవచ్చు. ఇలా include different type of include చేసుకోవాలి. సో మీకు ఏదైనా కస్టమైజ్డ్ డైట్ కావాలి, బ్యాలెన్స్డ్ డైట్ కావాలి, స్టిల్ కన్ఫ్యూజన్గా ఉన్నారు, డయాబెటీస్ ఉంది, ఏదైనా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయంటే మీ దగ్గరలో ఉన్న హాస్పిటల్లో ఏదైనా క్వాలిఫైడ్ డైటీషియన్ని కన్సల్ట్ అయ్యి అక్కడ మాత్రం డైట్ ప్లాన్ తీసుకుంటే మీ బాడీకి తగ్గట్టు, మీ బాడీ మెటబాలిక్ రేంజ్ బేస్ చేసుకొని, మీ బాడీలో రిపోర్ట్స్ అంటే మన బ్లడ్ రిపోర్ట్స్ని బేస్ చేసుకొని ప్రొఫెషనల్స్ అనేవాళ్ళు, ప్రొఫెషనల్ హెల్త్ కేర్ ప్రొఫెషనల్స్ మీకు కస్టమైజ్డ్ డైట్ ప్లాన్ ఇస్తారు. అలా మీరు ఫాలో అవ్వచ్చు, మీకు కొద్దిగా ఐడియా వచ్చేంత వరకు. సో ఈరోజు మనం ఒక లంచ్ ఎలా ఉండాలి, ఆ బ్యాలెన్స్డ్ మీల్ ఎలా ఉండాలో తెలుసుకున్నాం. ఇంకొక రోజు ఇంకొక మంచి టాపిక్తో కలుద్దాం. అప్పటి వరకు నమస్తే.